ఈ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ గురించి చెప్పాలండి. అంటే ఇంత పెద్ద స్టాచ్యూ అందరు పేదవాళ్ళకి ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇలాగా చేశారు అన్న ఒక వాదన ఉంటే, లేదు లేదు ఇలాంటివి ఉండడం వల్లే కదా నెక్స్ట్ జనరేషన్స్ వాళ్ళకి తెలుస్తుంది అని కొంతమంది అంటారు. ఇద్దరు అంటున్నారు కాబట్టి మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ఒక వ్యక్తికి మనం అన్నం పెట్టామనుకోండి, వాడు ఇంకా ఏదో రుచిగా ఉంటే బాగుండని అనుకుంటాడు, పెట్టిన వాడిని సరిగా నచ్చకపోతే తిడతాడు. ఒక వ్యక్తికి మనం ఏదైనా పోనీలో ఏదో కష్టంలో ఉన్నాడు, మన ఆఫీస్లోనే ఉద్యోగం ఇద్దామని ఇచ్చామనుకోండి, మనని దాటి ఎదగాలని కోరుకుంటాడు తప్ప మనకి విధేయుడై ఉండడు. ఇక ఆరోగ్యం అంటారా, మనమే పాడు చేసుకుంటున్నాం, మనమే దానికోసం పరిగెత్తుతున్నాం. ఒక వివేకానందుడు లాంటి వారు ఆయన ఎక్కడో అమెరికా లాంటి ప్రాంతానికి వెళ్ళి కూడా మన ధర్మాన్ని, మన సన్యాసుల యొక్క గొప్పతనాన్ని చాటి ఈనాటికి వివేకానందుడి పేరు మీద ఒక స్ట్రీట్ అక్కడ ఉంది.
ఇప్పటికీ వర్తిస్తుంది. అవునండి.
అంటే ఒక వ్యక్తి తాను పొందిన ప్రేరణ చే ఒక సమాజాన్నే నిర్మాణం చేయగలిగితే వారొక్కరు కాకుండా వారితో పాటు ఇంకో 100, 1000, 1,00,000 మంది అలా సేవ చేయగలిగే వ్యక్తుల్ని తయారు చేయడం కోసం ప్రేరణ కలిగించేటువంటి స్థానం కావాలి అని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీని నిర్మాణం చేశారు.